భయ, నేను ఈ రివ్యూ అనేది ప్రతి ఒక్క హిందూ ప్రతి ఒక్కరు చూడాలని చెప్తున్నా, ఫేమస్ కావాలని మాత్రం కాదు. hanuman movie, ఈ మూవీలో నేను చూసినప్పుడు హనుమంతుడు నా పక్కకు ఉండి ఈ సినిమా చూపించేటట్టు అనిపించింది. ఎందుకంటే ఈ సినిమా అనేది మన దేశమే కాదు, పూరా టోటల్ వరల్డ్ వైడ్ చూస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు చూడాలి. ఈ సినిమా అసలు మనం హిట్ కొడుతుందని కాదు, ఆల్రెడీ హిట్ అయిపోయింది. ఎలా అంటే ఈ మూవీలో ఒక మెయిన్ స్టార్టింగ్ టైటిల్స్ నుంచి ఇంటర్వెల్ బ్లాక్, లాస్ట్ క్లైమాక్స్, ఆ ఎఫెక్ట్ విఎఫ్ఎక్స్తోని మన హనుమంతుని చూస్తుంటే ఆ చాలీసా, hanuman చాలీసా ఎక్కడైతే జై hanuman జ్ఞానగుణ సాగర్ అనే ఆ సాంగ్ వస్తుంటే ఒక్కొక్కరికి ఆ చైర్ క్లైమాక్స్ అయిపోయినాక కూడా ఆ చైర్లకించి లేవాలనిపిస్తలేదు. నాకు టోటల్గా మూవీలో నాకు 4 సీన్స్, 4 హైలైట్స్ ఉన్నాయి. స్టార్టింగ్ టైటిల్స్ వచ్చినప్పుడు, ఈ సెకండ్ ఆ కామెడీ, ఇంటర్వెల్ బ్లాక్, ఫోర్త్ మన ఏమంటారు ఈ hanuman పార్ట్ 2 వస్తుంది. ఇంకా మూవీ అనేది ఎంత హనుమంతుడు అప్పుడు వీర సైన్యాన్ని వదిలిపెట్టేసి రామునికి ఇచ్చిన మాట ఇప్పుడు ఎలా తీర్చబోతున్న పార్ట్ 2లో అనేది ఈ క్లైమాక్స్ వచ్చింది. ఇప్పుడు ఈ పార్ట్ 1లో అయితే క్లైమాక్స్ మాత్రం సూపర్ ఉంది భయ్య. నిజంగా చెప్పాలంటే ఒక హిందుత్వాన్ని చూపించడానికి ఇప్పుడు అయోధ్య 22nd release అవుతుంది కదా, అయోధ్యకి మన హిందుత్వం నుంచి సూపర్ బ్లాక్ బస్టర్ మూవీ ఇది. మూవీ లెక్క కూడా చూడొద్దు, నిజంగా చెప్తున్నా. ఇప్పుడు థియేటర్లకు పోయి స్క్రీన్ ముంగలు ఉంటే మీరు ఒక గుడికి పోయినట్టే అనిపిస్తుంది, అంత బాగుంది సినిమా. ప్రతి ఒక్క హిందూ ఆనందంగా గుండె మీద చేతి వేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతాడు, అంత బాగుంది సినిమా. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయం.